హాయ్ అండి, ఈరోజు నేను చేసే వంట క్యారెట్తో పాయసం అండి. అది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఆ క్యారెట్ పాయసం వెనకాల ఒక స్టోరీ ఉంది, అది నేను మీకు చెప్తాను ఇప్పుడు. సరే, గ్యాస్ వెలిగించుకుందాం ఫస్ట్. ఇదిగోండి, కొంచెం నెయ్యి వేసుకొని గిన్నె పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. ఇదిగోండి జీడిపప్పు, బాదం పప్పులు, ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ వేగిపోయినాయి, తీసేసుకుందాం. ఇదిగోండి దీంట్లోనే క్యారెట్ వేసి వేయించుకుందాం. అదే నెయ్యిలోనే డ్రై ఫ్రూట్స్ తీసేసి క్యారెట్ వేసి వేయించుకోవాలండి. నేను ఇంక తక్కువ చేస్తున్నాను కాబట్టి కొంచెం కొంచెం తీసుకున్నాను క్యారెట్ అవి. ఇదిగోండి ఇలా వేయించుకోవాలన్నమాట. దీంట్లోనే సేమియాలు వేసేసుకుందాం. ఇవి కూడా వేసి వేయించుకుందామండి. ఇదిగోండి సేమియాలు వేసుకున్నాం కదా, వేయించుకుందాం. చాలా బాగుంటుందండి క్యారెట్ పాయసం, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి ఇలా వేగాలి. ఇదిగోండి ఈ కలర్ రావాలి. దీంట్లో పాలు పోసుకుందామండి. నేనైతే ఒక పావు లీటర్ పాలు పోసుకున్నాను. అంటే నేను చేసేది కొంచెమే కాబట్టి ఒక పావు లీటర్ పాలు పోసుకున్నాను. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాలి. ఇదిగోండి ఇలా ఉడుకుతూ ఉండాలి పాయసం. ఇదిగోండి ఇలా ఉడుకుతుంది, ఇంకా కొంచెం ఉడకాలండి. క్యారెట్ తినము అన్న పిల్లలు ఉంటారు చూసారా, వాళ్ళ కోసం అయితే ఇలాగే రకరకాలుగా క్యారెట్తో చేసి పెట్టచ్చు. క్యారెట్ పాయసం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఉడకనిద్దాం.
చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇగోండి ఉడికిపోయింది. ఇగోండి ఉడికిపోయింది క్యారెట్ పాయసం. ఇప్పుడు పంచదార ఉంది కదా, ఇది నేను ఒక గ్లాసు సేమియాలు తీసుకున్నాను, చిన్న టీ గ్లాసు. పంచదార కూడా అదే గ్లాసుతో తీసుకున్నానండి. క్యారెట్ ఏమో ఒక రెండు దుంపలు వేసుకున్నాను, అది మన ఇష్టం. ఇప్పుడు పంచదార వేసేసుకుందాం. ఇదిగోండి వేలకే నేను ఒకటే వేస్తున్నాను, మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా నెయ్యిలోని, ఫస్ట్ అవి వేసేసుకుందాం.
ఏంటి నీ బాధ?
చాలా బాగుందండి, చాలా బాగుంది అసలు. ఇదిగోండి క్యారెట్ పాయసం, తప్పకుండా మీరు ట్రై చేయాలి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి మరి, బాయ్.